యేసు నామములో హల్లెలూయా. రెబకరషి ఈ కడుపు నుంచి నేను ప్రార్థిస్తున్నాను. యేసు నామములో ఈ దేహం మీద నేను ప్రార్థిస్తున్నాను. అరికాలు మొదలుకుని పట్టుకో పట్టుకో, Fill the Holy Spirit power యేసు నామములో, యేసు నామములో, జీసస్ పవర్. రాబ చప్పట్లు కొట్టాలి గట్టిగా,
స్తోత్రం నీకే స్తోత్రం, స్తుతి పాత్రుడా నీకే స్తోత్రం.
చప్పట్లు కొట్టాలి గట్టిగా. స్తుతి పాత్రుడు.
నీకు అసాధ్యమైనది లేనే నీకు అసాధ్యమైనది లేనే నీకు అసాధ్యమైనది లేనే సమస్తము సాధ్యమే.
Glory, glory, hallelujah. Thank you Jesus. Glory. నీ కాస్త పరిశుద్ధాత్మ దేవుని శక్తి ఇప్పుడు
హల్లెలూయా, సమస్తము సాధ్యమే.
Fill the fire, fire, fill the Holy Spirit.
నీకు అసాధ్యమైనది లేనే లేదు, నీకు అసాధ్యమైనది
Amen. పట్టుకో, fill the Holy power. సాధ్యమైనది లేనే లేనే లేదు, సమస్తము సా.
సమస్తము సాధ్యమే. నీకు అసాధ్యమైనది లేనే లేదు, సమస్తము సాధ్యమే.
Thank you.
హల్లెలూయా, సమస్తము
అమ్మా కళ్ళు ఇక్కడ పెట్టు.
హల్లెలూయా, సమస్తము సాధ్యమే.
హల్లెలూయా. ప్రతి విధమైన తాంత్రిక మాంత్రిక యేసు క్రీస్తు అధికారం గల నామములో జీసస్. హల్లెలూయా. పట్టుకో పట్టుకో. జీసస్. అమ్ము. ఆమేన్. Thank you. పట్టుకోవాలి స్పీడ్గా. ఆమేన్. చప్పట్లు కొట్టాలి గట్టిగా. యేసు క్రీస్తు అధికారం గల నామములో. ఆమేన్. ప్రైజ్ లేపాలి. Thank you Jesus. Hallelujah. Thank you Jesus. లేవా లేవా. Thank you Jesus. ఆమేన్. హల్లెలూయా. నీ పేరేంటమ్మా?
మాధవి. మాధవి మాధవి హమీదుల్లా నగర్, శంషాబాద్ మండల్, శంషాబాద్ మండల్, హమీదుల్లా నగర్.
మాధవి. హల్లెలూయా. ఎక్కడమ్మా? వీళ్ళు హాస్పిటల్ చుట్టూ తిరుగుతున్నారు. ఎంత ఎన్ని సంవత్సరాలు ఏంటమ్మా?
మూడు సంవత్సరాలు, రెండు సంవత్సరాలు, మూడు సంవత్సరాలు నడుస్తుంది.
వినండి, మూడు మూడు సంవత్సరాలుగా హాస్పిటల్ చుట్టూ తిరుగుతున్నారు. ఏమి ప్రాబ్లమో చెప్తారు, వినండి. చెప్పమ్మా, అసలు ఏంటి ఫస్ట్ ఎట్లా?
నాకు గర్భస ఫస్ట్ నాకు కడుపులో ఇట్లా తిరిగినట్టు తిప్పినట్టు అవుతుంటే హాస్పిటల్కి వెళ్తే గర్భసంచికి పుండొచ్చింది, ఆపరేషన్ చేయాలని అన్నారు. అయితే అక్కడ మందులు వాడిన మూడు నెలలు మందులు వాడి తర్వాత ఆపరేషన్ చేస్తామన్నారు. మూడు నెలల తర్వాత మళ్ళీ స్కానింగ్ తీసిర్రు. తీసి కంపల్సరీ ఆపరేషన్ కావాలమ్మా, ఆపరేషన్ కావాలంటే నీకు ముక్కు పరీక్ష చేయాలా అని అన్నారు. ఈ హాస్పిటల్ ఇట్లా చెప్తున్నారని వేరే హాస్పిటల్కి వెళ్ళిన, అక్కడ చూపించుకున్నా, అక్కడ ఇట్లనే చెప్పారు. మళ్ళీ ఇంకొక హాస్పిటల్కి వెళ్ళిన, అక్కడ కూడా ఇదే చెప్పారు. నాకు ఆపరేషన్ అంటే భయం అయింది. వాస్తవానికి నేను ముందే ఆపరేషన్ అయింది, నాకు ఇప్పుడు వద్దు అనుకొని ఊకే ఏడుస్తున్నా నేను ఇంట్లో. మా పక్కన మా బావ బిడ్డే, చాలా ప్రాబ్లమ్స్ ఆ అమ్మాయికి, హార్ట్ ప్రాబ్లం, లివర్ ప్రాబ్లము. ఆ పిల్ల అసలు భర్త వదిలేసిపోయిండు. ఆ పిల్లకు మెదడు, లివరు, కిడ్నీలు అసలు ఏమీ అన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి ఆమెకు. నాకొద్దు, నేను సంసారం చేయించుకోనని ఇంటి దగ్గర వదిలేసిపోయింది. ఆ అమ్మాయి ఇక్కడికి వచ్చినాక మంచిగా అయ్యింది. పిన్ని నువ్వు అక్కడికి వెళ్ళు, నువ్వు మంచిగా అవుతావు, ఇన్ని హాస్పిటల్ ఎందుకు తిరుగుతున్నావు అని చెప్పింది. నాకు అనిపించింది మా బిడ్డను చూసినాక, నా బిడ్డకే ఇన్ని ప్రాబ్లమ్స్ ఉండి తగ్గింది, నాకు ఒక్క చిన్న ప్రాబ్లమే కదా నాది ఒక్కటి, ఆ పిల్లకి ఎన్నో ఒంట్లో ఉన్న అవయవాలు అన్నీ ఖరాబ్ అయినాయి, పైగా అత్తగారు భర్త వచ్చి వదిలేసిపోయారు.
అంటే సంసారానికి వద్దు, నాకు ఈమె వద్దు ఈమె అని, ఎందుకంటే ఆవిడ ఆల్రెడీ బ్లడ్ అంతా లాస్ అయిపోయి బ్లాక్ అయిపోయి లివరు కిడ్నీలు అన్నీ అసలు ఓపిక లేదు, శక్తి లేదు ఆ అమ్మకి.
అలాంటిది అత్తగారింటికి వద్దని వదిలేసిపోయారు. చాలా బ్లాక్ అయింది, మంచిగా ఉన్న అమ్మాయి. అలాంటిది మా బిడ్డను చూసినాక నాకు అనిపించింది, సరే అమ్మా నేను కూడా వెళ్తా అంటాను.
ఆ పేరు వనజనా?
వనజ అత్తగారింటికాడ ఆమె సంసారం చేస్తుంది ఇప్పుడు, వాళ్ళే వచ్చి తీసుకెళ్ళారు.
ఓకే ఓకే. ఒక్క వారంలోనే అందంగా అయిపోయింది ఆవిడ, తెలుసా?
అందంగా అయింది ఒకటే వారు.
చాలా అందంగా అయిపోయింది. కలర్ బ్లాక్ ఉండే అంతా పోయి తెల్లగా అయిపోయి మంచిగా దొడ్డంగా ఉంది.
అసలు
వచ్చిన వారంలో ఎవరు నువ్వంటే నేనే వనజ అంటుంది. ఇన్ని జబ్బులన్నీ ఏమైనంటే అన్నీ వెళ్ళిపోయినట్టుంది. చప్పట్లు కొడతాం గట్టిగా.
ఆ బాధ భరించలేక అమ్మాయి చెరువులో కూడా పడడానికి వెళ్ళింది.
ఏది ఆ రోగాలతోటి
ఆ రోగాలతో భరించలేక చెరువులో కూడా పడడానికి వెళ్ళింది. అక్కడ మా ఆయన వాయిస్ని ఇంటి దగ్గర మా ఇంటి ముందరికి వెళ్తుంటే బాబాయ్ మేలుకున్నాడంట అని మళ్ళీ ఇంటికి వచ్చింది. మార్నింగ్ నాకు చెప్పింది, పిన్ని నేను బాయ్ చెరువులో పడదామని పోయినా బాబాయ్ మేలుకుండానే నేను ఇంట్లోకి వచ్చిన అంటే, నువ్వు అక్కడ వెళ్తున్నావు కాబట్టి మంచిగా అయినావు, అప్పటికిప్పటికి చాలా మంచిగా అయినావు, ఏం కాదు, నీకు భూమి మీద నూకలు ఉన్నాయి, నువ్వు బతుకుతావే, నీ అత్తగారి ఇంటికాడ సంసారం చేస్తావు అంటారు అన్న. ఆ పిల్ల అట్లాగే వెళ్ళింది, సంసారం చేసింది. అదే పిల్ల నాకు చెప్పింది, పిన్ని నువ్వు అక్కడికి వెళ్తే మంచిగా అవుతావని. అవును కదా, నేను పిచ్చిదాన్ని నీకే ధైర్యం చెప్పినా, నేనెందుకు ఇట్లా ఒకసారి పోయి చూస్తాను అని ఇక్కడికి వచ్చే రోజు మా అమ్మతో మాట్లాడుకుంటూ ఏడ్చుకుంటూ మాట్లాడినాను. అసలు బతకని అనిపించింది, విపరీతంగా గడ్డలు, అసలు మార్చి ఓవర్ బ్లీడింగ్, అసలు గడ్డలు.
ఓవర్ బ్లీడింగ్ కదమ్మా.
మార్చి నెల మొత్తం నేను బతకనేమని మా అమ్మతో మాట్లాడి ఇక్కడికి వచ్చిన ఏడ్చుకుంటూ వస్తే రాజు అనే అబ్బాయి ఇక్కడ కనిపించిండు. అక్క ఏడవకు, నువ్వు ఇక్కడికి వచ్చినావంటే నీకు సగం తగ్గిపోయింది, వచ్చే వారం కల్లా మొత్తం తగ్గిపోతుంది అక్క అని చెప్పిండు. మాకు ఇక్కడ ఎవరు పరిచయం లేరుగా రాజు, మా బిడ్డ పంపిస్తే వచ్చినాము, ఒకసారి మీరు మీ అయ్యగారికి చెప్పి నన్ను బాగా చెప్పి నాన్న నీ కాలు మొక్కుతా అని అన్నా. నేను చిన్న వయసులో ఆ అబ్బాయి నేను కాలు మొక్కుతా అంటే అంత మాట అనకక్క అని అన్నాడు. నేను ఇక్కడికి వచ్చినాడే నాకు సగం తక్కువైంది, ఫిఫ్టీ పర్సెంట్ తక్కువైంది. కాలు జస్ట్ ఇక్కడ అడుగు పెట్టినా నేను అసలు పాస్టర్ని కూడా చూడలేను, కానీ నాకు ఫిఫ్టీ పర్సెంట్ తక్కువైంది.
ఇంటికి వెళ్ళినాక నెక్స్ట్ వారం మళ్ళీ ఇక్కడికి వచ్చిన, అప్పటికి మొత్తం పోయింది. నా ఇష్టంతో ఐదు వారాల నుంచి నా ఇష్టంతో వస్తున్నా నేను ఇక్కడికి.
చప్పట్లు.
మా ఆయన తగ్గిందని ఊరుకోవద్దు, వెళ్ళాలంటాను అన్నందుకు ఇష్టంతో వస్తున్నా. ఇప్పుడు ఏ ప్రాబ్లం లేదు, కానీ నేను సాక్ష్యం చెప్పడానికే వచ్చిన.
ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
ఈ బిడ్డ అంటే ఆ బాధ మీకు స్త్రీలకైతే తెలుస్తుంది. ఆ ఓవర్ బ్లీడింగ్, అది గెడ్డలు గెడ్డలుగా పడిపోతుంది. అసలు బ్లడ్ కూడా బాడీలో లేదు, చాలా వీక్ అయిపోయింది.
లేదు అసలు.
అయితే ఎవరు మీరు అసలు ఎక్కడ అంటే అప్పుడు చెప్పింది వనజ, ఇట్లా ఆమెకి ఇలా మంచిగా అయిపోయింది కదా, అట్లా నాకు ఇట్లా బంధువు వాళ్ళు చెప్పారంటే నీకు కూడా తగ్గిపోతుందని. ఆ రోజు జస్ట్ ఆదివారం ఆ స్వస్థత ప్రార్థన కూడా కదా ఆ రోజు విడుదల వచ్చేసింది.
అవును, సండే రోజు వచ్చిన.
ఇంటికి వెళ్ళి హ్యాపీగా ఫోన్ చేశారు. ఎంతో దేవుడు గొప్ప కార్యం జరిగించాడు. మరలోసారి కొద్దిగా ఏదో అనిపిస్తున్నట్టుగా అని చెప్తే ప్రార్థన ఫోన్లో చేశాను, క్లోజ్ అయిపోయింది. అంతే కదమ్మా. వన్ టూ చప్పట్లు కొట్టండి గట్టిగా.
ఓకే అంతే.
మరి హాస్పిటల్కి వెళ్తే ఏమంటున్నారు? గర్భసంచి ప్రాబ్లం, తర్వాత ఆపరేషన్.
ఆపరేషన్ చేయాలని మూడు హాస్పిటల్లో అదే అన్నారు.
నేనన్నా నేను ఒకటే చెప్తున్నా, నేను ఉన్నా అని చెప్తాను మీకు. చప్పట్లు కొట్టి ఇంత మంచిగా ఎవరైనా చెప్తారా?
నేను ఇక్కడ ఇక్కడ ఉన్న ఇక్కడికి వచ్చినాక చాలామంది సాక్ష్యం మళ్ళీ హాస్పిటల్కి వెళ్ళి స్కానింగ్లు తీసుకున్నాము నార్మల్ అని చెప్పారు, కానీ నేను హాస్పిటల్ కూడా వెళ్ళలేను.
నేను
నా నమ్మకం అంతే, ఇక నాకు తక్కువైందని నా నమ్మకం.
అవసరం లేదు కదా, ఆ ప్రాబ్లం కనబడితే మనకు అవసరం. భర్త చెప్పాడంట మనకు తగ్గిపోయింది కదా అని మర్చిపోవద్దు అయ్యగారిని, నువ్వు వెళ్ళు అని చెప్పి. ఇవాళ ఆయన కూడా వస్తాడు కానీ డ్యూటీలో సెలవు ఇవ్వలేదంట. మరి ఇలాంటి విశ్వాసము కృతజ్ఞత కలిగిన బిడ్డలు ఉన్నారు. మరి వాళ్ళని బట్టి దేవునికి నేను కృతజ్ఞతలు చెప్తున్నాను. ఆమేన్, హల్లెలూయా. గాడ్ బ్లెస్ you అమ్మా.